నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యాపారాలను ప్రారంభించేందుకు సరి అయినటువంటి సలహాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. భాగస్వామ్య వ్యాపారాల కంటే స్వతంత్రంగానే ప్రయత్నం చేయటం మంచిది. పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. అధికారుల యొక్క ప్రశంసలు అందుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వక్రతుండ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి ఎరుపు రంగు పుష్పాలతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు విద్యాపరమైనటువంటి అంశాల్లో సమావేశాలను నిర్వహించుకుంటూ ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా కుటుంబ వ్యవహారిక విషయాల్లో మంచి అభివృద్ధి సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధూమ్ర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి బెల్లమును నివేదన చేయండి. మిథున రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో కాస్త ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. చరాస్తుల విషయంలో తొందరపడకూడదు. అంతేకాకుండా స్థిరాస్తుల విషయంలో కాస్త ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. పెద్దవారిని కలుసుకొని తమకున్నటువంటి బాధలు చెప్పుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికతో అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో తమకున్నటువంటి అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడులకు మంచి లాభాలను కూడా పొందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పసుపు గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి అరటి పండును నివేదన చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇతరులతో అనవసరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకోకూడదు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా మంచిగా దూరం జరగండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం క్షిప్రగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కుటుంబ సభ్యులతో ఏర్పడినటువంటి మనస్పర్ధలను సాధ్యమైనంత త్వరగా తగ్గించుకోవటం అనేది మంచిది. అలాగే ఇతరులకు సలహాలు ఇచ్చే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వరద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మనోరథ సిద్ధిప్రద గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో కొన్ని రకాల ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. వాటిని అవకాశంగా మలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. వేరు వేరు రూపాలలో వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ఒప్పందాల విషయంలో లోపాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వీరగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేష పుష్పాలతో అర్చన నిర్వహించి చెరుకు ముక్కను నివేదన చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆర్థిక పురోభివృద్ధిని సాధించుకుంటారు. కుటుంబ కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలలో మీ యొక్క పాత్ర చాలా పేరు ప్రఖ్యాతులను తెస్తూ ఉంటుంది. విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సింధూర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి సింధూరమును తాంబూలమును సమర్పణ చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ప్రజా సంబంధాలను కోల్పోకుండా వ్యవహరిస్తుండాలి. అందరినీ కలుపుకొని పోవటం వలన వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధిని చక్కగా మీరు ఆస్వాదించగలుగుతారు. మానసికమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుముఖ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచశ్లోకి గణేశ పురాణ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు వారసత్వంగా లభించే కొన్ని రకాల అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. లాభాలు కలిసి వస్తుంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేసే సందర్భంలో అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని అర్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగాల పరంగా నూతనమైనటువంటి పంథాలు ఆలోచన చేస్తూ ఉంటారు. మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. దీర్ఘకాలికంగా ఎవరైతే అనారోగ్యాలతో ఇబ్బంది పడుతుంటారో వారు వైద్యులను కలుసుకోవటం మంచిది. అంతేకాకుండా ప్రశాంతంగా ఆలోచన చేస్తూ విశ్రాంతిని తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి గులాబీ పుష్పములు సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. మీనరాశి వారు ఈరోజు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. కష్టమైనటువంటి పనులు చేపట్టడంలో ధైర్యాన్ని కూడగట్టుకుంటారు. ఆత్మవిశ్వాసంతో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించుకోగలుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పగడపు గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.